ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి ఆదివారం కూడా మనం నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాసుల వారికి ఈ వారమంతా కూడా ఏ విధంగా ఉంటుంది అన్న అంశాలు ప్రతి వారం కూడా తెలుసుకుంటాం కదా. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో బహుశా మన ప్రేక్షకులు గమనించే ఉంటారు, నేను వారఫలాలు కూడా రెండు రకాలుగా అందిస్తాను. ఒకటి మన జన్మరాశి ప్రకారం అంటే చాంద్రమానం ప్రకారం అయితే, మరొకటి సౌరమానం అంటే మనం జన్మించినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడు అన్న దాన్ని ఆధారంగా చేసుకుని కూడా ఈ మధ్యన రెండు కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను. చక్కగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇక ఈనాటి కార్యక్రమంలో చాంద్రమాన రీత్యా అంటే మన జన్మరాశి ప్రకారం ద్వాదశ రాశుల వారికి ఈ వారం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అన్న అంశాలు అధ్యయనం చేద్దాం. అందులో ముఖ్యంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు వారు పాటించాలి అని తెలుసుకోబోయే ముందు ఒక్కసారి మనం ఈ వారం నవగ్రహ సంచారాన్ని పరిశీలన చేద్దాం. ఈ వారం కర్కాటక రాశిలో గురుడు, సింహరాశిలో కేతువు, తులలో రవి శుక్రులు, వృశ్చికంలో బుధ కుజులు, కుంభంలో రాహువు, మీనంలో శని సంచరిస్తారు. అలాగే మిథునం, కర్కాటకం, సింహం, కన్యా రాశుల్లో చంద్రగ్రహ సంచారం కొనసాగుతుంది అని చెప్పవచ్చు. ఈ నవగ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని నవంబర్ 9వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు అంటే ఈ వారం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అన్న అంశాన్ని అధ్యయనం చేద్దాం. దాంతోపాటుగా ముఖ్యంగా ప్రతి వారం కూడా నవగ్రహ సంచారం తెలుసుకుని ఆ తర్వాత విశేషమైన యోగాలు ఏమన్నా ఉంటే కూడా మనం మాట్లాడుకుందాం. అందులో ప్రధానంగా ఈ వారం గజకేసరి యోగం అన్నది ప్రాప్తించబోతుంది. ముఖ్యంగా కర్కాటక రాశిలో ప్రస్తుతం గురుగ్రహ సంచారం కొనసాగుతుంది, అది మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా ఎప్పుడైతే గురుచంద్రుల యొక్క కలయిక ఉంటుందో అది చాలా అద్భుతమైన యోగంగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుందండి. ప్రధానంగా గురుడికి కర్కాటక రాశి ఉచ్చస్థానమైతే ఆ తర్వాత చంద్రుడు ప్రధానంగా కూడా కర్కాటక రాశికి అధిపతి, ఈ విషయం తెలుసు కదా. కాబట్టి ఈ వారంలో ముఖ్యంగా చంద్ర గురువుల యొక్క కలయిక ఏదైతే ఉందో అది కూడా కర్కాటక రాశిలో ఏదైతే జరుగుతుందో దీన్ని గజకేసరి యోగంగా వ్యవహరిస్తాము. దీనివల్ల ఈ 12 రాశుల్లో కొన్ని రాశుల వారికి బాగా కూడా యోగిస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా మంగళ బుధవారాలు 2 రోజుల్లో కూడా ఈ వారంలో ఈ గజకేసరి యోగం యొక్క ప్రభావం మన అందరి మీద కూడా ఉంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా అందరికంటే కూడా కర్కాటక రాశి వారికి బాగా కూడా ఈ గజకేసరి యోగం ఈ 2 రోజులు మంగళ బుధవారాలు బాగా కూడా యోగిస్తుంది. అదేవిధంగా మిగిలిన రాశుల్లో మేషం, మిథునం, కన్య, తుల, వృశ్చికం, మకరం, మీన రాశి వారికి కూడా ఈ యోగం యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పవచ్చు. కానీ బాగా ఎక్కువగా ఎవరికైతే ఉంటుందంటే కర్కాటక రాశి వారికి ఉంటుంది అని చెప్పవచ్చు అండి. మిగతా రాశుల వారికి ఈ గజకేసరి యోగ ప్రభావం సామాన్యంగా ఉంటుంది చెప్పవచ్చు. కాబట్టి ఏ రాశుల వారికి అయితే యోగిస్తుంది అని చెప్పుకున్నామో ఆ రాశుల వారు ఎంత జాగ్రత్తగా తమ భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు ఏదన్నా రూపొందించాలి, నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటే వారికి చక్కగా కూడా యోగిస్తుంది అని చెప్పొచ్చు. ఈ గజకేసరి యోగ ప్రభావం 2 రోజులు ఉంటుంది ఈ వారంలో. అది మంగళవారము మరియు బుధవారం అండి. దీన్ని గుర్తించుకుని నిర్ణయాలు తీసుకోవడం అందరికీ కూడా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు నవగ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాసుల వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల్లో వారు జాగ్రత్త వహించాలి అన్న అంశాలు పరిశీలన చేద్దాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారం నూతన విషయాలు కొన్ని తెలుసుకుంటారు. నూతన కార్యక్రమాలలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించి వాటిని ఏదో ఒక విధంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి సమావేశాల్లో కూడా ఈ వారం పాల్గొంటారు. ఇంతకాలం పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోవడం కానీ లేక ఓ కొలిక్కి రావడం కానీ జరుగుతుంది. దీనివల్ల ఈ రాశి వారు చాలా సంతోషంగా ఈ వారం గడుపుతారు. ఇక ప్రముఖ వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు వీరికి చాలా సంతోషాన్ని కలిగిస్తాయి. ఇక ఇంతకాలం పడ్డ ఈతి బాధలు, ఇబ్బందులన్నీ కూడా తొలగే వారం కాబట్టి అటువైపు అంటే ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం ఈ వారం మేషరాశి వారందరికీ కూడా చాలా మంచిది. ఇక ఆర్థిక పరంగా వస్తే అనుకున్న సమయానికి డబ్బు చేతికంతుంది. అదేవిధంగా నూతన పథకాలు, సంస్థల్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం కూడా ఈ వారం ఈ రాశి వారు ఎక్కువగా చేస్తారు అని చెప్పొచ్చు. కుటుంబ పరంగా చూస్తే బంధువులు వీరి పట్ల చక్కటి ఆదరణ చూపుతారు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తున్నారో అవన్నీ కూడా కొలిక్కి వస్తాయి. దూర ప్రాంతాలు లేక విదేశాల్లో ఉన్న కుటుంబ సభ్యులు, బంధువర్గం వారి నుంచి ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఇక ఎవరైతే స్థిరాస్తి వ్యవహారాల వల్ల గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు వాటిని పరిష్కరించుకుంటారు. వాహనయోగ సూచనలు కూడా ఈ వారం ఈ రాశి వారికి అధికంగా ఉంది. ఈ వ్యాపారస్తులకు ఈ వారం వారి యొక్క వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. నూతన భాగస్వాముల కోసం ఎవరన్నా ప్రయత్నాలు చేస్తుంటే అటువంటి వారికి నూతన భాగస్వాములు కూడా చేరే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఇక మేషరాశి ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ వారం ఉద్యోగస్తులకు ఊహించని విధంగా ప్రమోషన్లకు సంబంధించిన సమాచారం అందే అవకాశం ఉంది. అదేవిధంగా గత కొంతకాలంగా మేషరాశి వారికి ఉద్యోగస్తులకు ఎవరైతే ఉద్యోగం పట్ల అభద్రతా భయం కానీ ఉందో అది కూడా తొలగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నించడం కూడా చాలా మంచిది. ఇక టెక్నికల్ రంగం వారికి ఈ వారం చక్కటి ప్రోత్సాహం అందుతుంది. మహిళలకు కుటుంబ సమస్యలు తీరడం వల్ల కాస్త ప్రశాంతత కూడా చేకూరుతుంది అని చెప్పొచ్చు. ఒక చిన్న సూచన ఏంటంటే మంగళ, బుధ, గురువారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా ఖర్చులు కూడా కాస్త అధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఈ వారమంతా కూడా వీరు ముందుకు సాగే ప్రయత్నం చేయడం చాలా మంచిది. తదుపరి వృషభ రాశి. గోచార గ్రహ సంచారరీత్యా ఈ వారం వృషభ రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ముఖ్యమైన కార్యక్రమాల్లో అవాంతరాలు ఏర్పడతాయి. ఆలోచనలు కలిసి రాకపోవడం వల్ల కాస్త నిరుత్సాహానికి లోనవుతాయి. స్నేహితులతో కూడా అకారణంగా తగాదాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. ఆర్థిక పరంగా చూస్తే ఈ వారం ఈ రాశి వారికి రుణ బాధలు తప్పకపోవచ్చు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికందక ఇబ్బంది పడతారు. కుటుంబ పరంగా వస్తే ప్రతి విషయంలో కూడా కుటుంబ సభ్యులతో వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం అధికంగా ఉంది. వివాదాలు కూడా వద్దన్నా కూడా వివాదాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. భార్యాభర్తల మధ్య అకారణంగా విభేదాలు, మనస్పర్ధలు చిన్న చిన్న విషయాలకే తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు మౌనమే వీరికి శ్రీరామరక్ష కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా కుటుంబ సభ్యులు ఏమైనా అన్నా కాస్త మౌనంగా ఉంటే సరిపోతుంది అని చెప్పవచ్చు. స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ఆగిపోయే అవకాశం అధికంగా ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలు విస్తరించాలి అన్నటువంటి ఆలోచన ఏదైతే చేస్తారో దాన్ని కాస్త వాయిదా వేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక ఎక్కడైతే భాగస్వాములతో చర్చల్లో పాల్గొంటారో అవి ఏమాత్రం కూడా ముందుకు సాగవు. మిగిలిన వ్యాపారస్తులు ఎవరైతే సొంతంగా చేసుకుంటారో అటువంటి వారికి కాస్త కలిసి వస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితం పట్ల ఈ వారం మీరు ఆచి తూచి వ్యవహరించాలి. ముఖ్యంగా ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా మీటింగ్స్ లాంటి వాటి చోట ప్రజెంటేషన్ చేసేటప్పుడు కానీ ఈ రాశి వారు ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిది. రాజకీయవేత్తలు, వైద్య రంగం వారు, కళారంగం వారికి నూతన సమస్యలు బాగా కూడా అధికమవుతాయి. టెక్నికల్ రంగం వారు చేస్తున్న ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడవచ్చు. మహిళలకేమో కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా మంగళ బుధవారంలో కాస్త శుభవార్తలు అందుకుంటారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే హయగ్రీవ స్వామివారి యొక్క నామస్మరణ వీరికి ఈ వారమంతా కూడా చక్కగా ఉపకరిస్తుంది అని చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. గత కొంతకాలంగా పీడిస్తున్న వివాదాలను ఈ వారం మిథున రాశి వారు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆసక్తికర సంఘటనలు కొన్ని ఎదురవుతాయి అని చెప్పొచ్చు. ఇక గత కొంతకాలంగా వీరిని వ్యతిరేకిస్తున్న వారు కానీ వ్యతిరేక పరిస్థితులు సైతం వీరికి అనుకూలించడం విశేషమైన అంశంగా ఈ వారం ముఖ్యంగా చెప్పవచ్చు. చిన్నాటి స్నేహితులను కలుసుకుని ముఖ్య సమాచారం తెలుసుకుంటారు. శత్రువులు కూడా స్నేహితులుగా మారతారని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూస్తే రాబడికి ఇంతకాలం పడ్డ ఇబ్బందులన్నీ కూడా తగ్గుముఖం పడుతుంది. ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా పెద్ద మొత్తంలో వీరికి రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే చేతికందే అవకాశం ఉంది. అదేవిధంగా రుణ బాధలు కూడా తొలగుతాయి అని చెప్పొచ్చు. కుటుంబ రంగం వస్తే బంధువులు, కుటుంబ పెద్దల యొక్క ఆదరణను, ప్రేమను వీరు చూరగొంటారు. వివాహాది వేడుకలు జరిపే ప్రయత్నం చేస్తారు. ఎవరికీ ఇబ్బంది లేకుండా కొన్ని నిర్ణయాలను ఈ వారం వీరు తీసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహన కొనుగోలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. భూములకు సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవి కూడా సర్దుబాటు చేసుకుంటారు. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం ఈ రాశి వారి యొక్క వ్యాపారాలు చక్కగా కూడా లాభిస్తాయి. పెట్టుబడులు పెంచుకోవడంలో కూడా ఈ వారం వీరు సఫలం చెందుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో ఈ వారం కోరుకున్న మార్పులు చేర్పులు జరుగుతుంది. ఇక టెక్నికల్ రంగం వారికి మంచి అవకాశాలు దగ్గరకు వస్తాయి. వాటిని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. మహిళలకు ఊహించని విధంగా మంచి లాభాలు చేతికంతాయి అని చెప్పవచ్చు. కాకపోతే ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు కొద్దిగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. నూతన ఒప్పందాలను కూడా వాయిదా వేసుకుంటారు. ప్రధానంగా ఈ 3 రోజులు అతిగా ఎవరిని కూడా నమ్మే ప్రయత్నం చేయకండి. ఇక పరిహారాల విషయానికి వస్తే కనకదుర్గ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఈ వారమంతా కూడా ముందుకు సాగడం వీరికి చాలా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి వారు.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం గోచార గ్రహ సంచార రీత్యా జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే నూతన విషయాలు తెలుసుకుని ఆశ్చర్యపోతారు. వీరు తమ మనసులో ఉన్న ఆలోచనను తక్షణం అమలు చేస్తారు. ఆత్మీయుల నుంచి కీలకమైన సమాచారం కూడా అందుకుంటారు. కొన్ని సమస్యలను అనుభవంతో పరిష్కరించుకుంటారు. చిన్నాటి స్నేహితుల నుంచి ఆహ్వానాలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. రుణ భారం కూడా కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. నూతన పొదుపు పథకాల్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం కూడా ఈ వారం వీరు చేస్తారు. భవిష్యత్తుకి చక్కగా కూడా ఉపకరిస్తుంది. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యులు వీరి పట్ల విశేష ఆదరణ చూపుతారు. సోదరులతో కానీ సోదరీమణులతో కానీ విభేదాలు లాంటివి ఏదైనా ఉంటే పరిష్కారమయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కాస్త ఊరట చెందుతారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి కొనుగోలులో అవాంతరాలన్నీ కూడా ఈ వారం తొలగిపోతాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాల క్రమేపీ కూడా పుంజుకుంటాయి. మంచి లాభాలు సంపాదిస్తారు. ఎవరైతే వ్యాపారస్తులు పెట్టుబడుల కోసం అన్వేషిస్తున్నారో అటువంటి వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో ఈ వారం కొన్ని అనుకోని అనుకూల మార్పులు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమందికి ప్రమోషన్స్కి సంబంధించిన సమాచారం కూడా అందే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. క్రీడారంగం, రాజకీయ రంగం, కళారంగం వారు కూడా ఈ వారం సంతోషకరమైనటువంటి సమాచారాన్ని అందుకుంటారు. ముఖ్యంగా IT రంగం వారు, టెక్నికల్ రంగం వారు వారి యొక్క ఉద్యోగ జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఈ వారం ఏదో ఒక విధంగా అధిగమిస్తారు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది సోమ శుక్రవారాలు నూతన నిర్ణయాలు ఏదైనా అమలు చేయాలి అని చెప్పనుకుంటే తొందరపాటు మంచిది కాదు. నిదానమే ప్రధానం అన్నట్టుగా ఉండడం చాలా మంచిది. అదేవిధంగా ఆ 3 రోజులు కాస్త వివాదాలకు కూడా దూరంగా ఉండటం మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అనునిత్యం చేస్తూ హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగడం ఈ వారమంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆలోచనలు చక్కగా కూడా కలసి వచ్చే వారం కాబట్టి అటువైపు ప్రయత్నించడం చాలా మంచిది. ఈ రాశి నిరుద్యోగులు ఎవరైతే ఇంటర్వ్యూ లాంటి వాటికి హాజరవుతారో అటువంటి వారు మంచి విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఈ రాశి వారు ఈ వారం చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరంగా చూస్తే రుణ బాధల నుంచి ఈ వారం వీరికి విముక్తి లభిస్తుంది. అనూహ్యమైన రీతిలో ధనలాభం కూడా ఉంటుంది. కొన్ని పొదుపు పథకాలు కూడా ఈ వారం ప్రారంభం చేస్తారు. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు లాంటివి ఏదైనా ఉంటే తొలగే అవకాశం ఉంది. సోదరవర్గం వారితో కూడా తమ కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయాల పట్ల చర్చిస్తారు అని చెప్పవచ్చు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి వ్యవహారాల్లో నెలకొన్నటువంటి గందరగోళం అంతా కూడా తొలగిపోతుంది. వాహనాలు కొనాలి, ఆభరణాలు కొనాలి అని అనుకుంటూ ప్రయత్నం చేస్తున్న వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రధానంగా కూడా ఉద్యోగస్తులు తమ పనితీరులో అధునాతన విధానాలు అమలు చేసి పై అధికారులను కూడా ఆశ్చర్యపోయేలా చేస్తారు అని చెప్పవచ్చు. ఇక వైద్య, పారిశ్రామిక, కళారంగం వారికి చక్కటి ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. టెక్నికల్ రంగం వారి కృషి ఎట్టకేలకు ఫలిస్తుంది. మహిళలేమో సువార్తలు అందుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, మంగళ, బుధ, శనివారాల్లో ప్రయాణాలు ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. ఖర్చులు బాగా అధికంగా ఉంటుంది. వీరి మీద కొంతమంది వ్యక్తులు నిందలు మోపే ప్రయత్నం చేస్తారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక పరిహారాల విషయానికి వస్తే శివారాధన నిత్యం చేస్తూ ముందుకు సాగడం సింహరాశి వారికి ఈ వారమంతా కూడా చాలా మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి నూతన కార్యక్రమాలు ప్రారంభం చేసి వాటిని వేగవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి కీలకమైన సమాచారం కూడా అందుకుంటారు. పలుకుబడి కూడా ఈ రాశి వారికి బాగా పెరుగుతుంది. పట్టుదలతో వ్యవహరిస్తే కొన్ని సమస్యలు మాత్రం తప్పకుండా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఇతరులను కొన్ని సందర్భాల్లో మెప్పించి, కొన్ని సందర్భాల్లో ఒప్పించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తారు అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు అనుకోకుండా చేతికంతుంది. రుణదాతల ఒత్తిడి తొలగి ఊపిరి పీల్చుకుంటారు. కుటుంబపరంగా చూస్తే వీరి యొక్క ఆలోచనలకు సోదర వర్గం వారి నుంచి చక్కటి అంగీకారం లభిస్తుంది. బంధువులతో వివాదాలు ఏమన్నా ఉంటే తీరే అవకాశం ఉంది. వివాహ, పుట్టినరోజు లాంటి వేడుకలు నిర్వహించేందుకు కూడా ఈ వారం సన్నాహాలు ప్రారంభిస్తారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూములు, వాహనాలు కొనుగోలుకు సంబంధించి నూతన ఒప్పందాలు కొన్ని చేసుకుంటారు. వ్యాపారస్తులకు ఈ వారం వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కూడా కొద్దిగా ముమ్మరం చేస్తారు. నూతన పెట్టుబడులు కూడా సమకూర్చుకుంటారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే గత కొంతకాలంగా ఉద్యోగ జీవితంలో ఉన్న ఒత్తిడి ఈ వారం తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా అదనపు పని భారం నుంచి కూడా ఈ వారం మీరు కాస్త బయటపడతారు అని చెప్పొచ్చు. టెక్నికల్ రంగం వారు ప్రధానంగా కూడా పోటీదారులను ఎదుర్కొంటూ మంచి విజయాలు సాధిస్తారు. మహిళలకు సోదర వర్గం వారి నుంచి అందే పిలుపు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, గురు శుక్రవారంలో మానసిక సంఘర్షణ అయిన వ్యక్తులతోటి అంటే అయిన వారితోనే గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పొచ్చు. పరిహార విషయానికి వస్తే గణేశాష్టక స్తోత్రాన్ని పఠిస్తూ ప్రతినిత్యం గణపతి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం ఈ వారమంతా కూడా వీరికి శ్రేయస్కరం అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం పట్టుదల బాగా కూడా అధికమవుతుంది. పట్టుదలతోటే అనుకున్న కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఈ రాశి వారికి కాస్త అధికంగా ఉంది. అదేవిధంగా వీరి మాట ఇంట బయట కూడా ఈ వారం చెల్లుబాటు అవుతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆర్థిక పరంగా వస్తే అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందడంతో పాటుగా ఖర్చులను కూడా ఈ వారం వీరు అదుపులోనికి తీసుకుని వస్తారు అని చెప్పవచ్చు. అంటే గత కొంతకాలంగా ఖర్చులు తగ్గించుకోలేక ఇబ్బంది పడుతున్నవారు ఖర్చులను తగ్గించుకుంటారని చెప్పవచ్చు. కుటుంబపరంగా వస్తే బంధువుల నుంచి వీరికి సంపూర్ణ సహకారం ఈ వారం లభిస్తుంది. ఇంట్లో పెద్దల యొక్క సూచనల మేరకు అడుగు ముందుకు వేస్తారు. సోదరులతో, భార్యాభర్తలతో గొడవలు ఏమన్నా ఉంటే, మనస్పర్ధ లాంటివి ఏదైనా ఉంటే అవి తొలగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నించడం కూడా మంచిది. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి వ్యవహారాలు వేగవంతంగా పూర్తి చేసి నూతన ఒప్పందాలు కూడా కొన్ని చేసుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే కోరుకున్న లాభాలు ఈ వారం చేతికందే అవకాశం ఉంది. పెట్టుబడులకు కూడా ఈ వారం గోచారరీత్యా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు ఈ వారం మంచి గుర్తింపును పొందడంతో పాటుగా పై అధికారులతోటి సఖ్యత కూడా ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగస్తులకు ప్రధానంగా సన్మానాలు కూడా జరిగే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అంటే వీరు పడ్డ కష్టానికి వీరి యాజమాన్యం గుర్తించి వీరికి ప్రశంసా పత్రాలు అంటే అవి కూడా అందించే అవకాశం అధికంగా ఉంది అని చెప్పవచ్చు. వైద్య, పారిశ్రామిక, కళారంగం వారు కూడా ఈ వారం ఆహ్వానాలు అందుకుంటారు. టెక్నికల్ రంగం వారికి సరైనటువంటి సపోర్ట్ ఈ వారం లభిస్తుంది. దీనివల్ల చకచకా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మహిళలకు స్థిరాస్తి సంబంధ క్రయ విక్రయాల్లో మంచి లాభాలు చేతికంతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది సోమ శనివారాలు మరిన్ని జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇతర వ్యక్తుల విషయాల పట్ల కాకుండా సొంత విషయాల పట్ల కాస్త శ్రద్ధ వహించడం కూడా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు ఈ వారం పాటించాల్సిన పరిహారాలు మహావిష్ణువు వారి యొక్క నామస్మరణ అనునిత్యం చేస్తూ ముందుకు సాగడం ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. అనుకున్న కార్యక్రమాలను ఈ వారం వృశ్చిక రాశి వారు సొంత ఆలోచన విధానంతో, సొంత నిర్ణయాలతో పూర్తి చేస్తారు. ఆలోచనల అమల్లో ఆటంకాలన్నీ కూడా క్రమేపీ తొలగుతాయి. కాంట్రాక్ట్ రంగం వారికి ఎట్టకేలకు కాంట్రాక్టులు కూడా దక్కుతాయి. స్థిరాస్తి వివాదాల నుంచి కూడా ఈ వారం వీరు గట్టెక్కుతారు. ఆర్థిక పరంగా చూస్తే డబ్బు కోసం ఇంతకాలం పడ్డ ఇబ్బందులు తొలగే అవకాశం ఉంది. అయితే ఎదుటి వ్యక్తికి ఆర్థికంగా హామీ ఇచ్చేటప్పుడు కానీ, డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది అని చెప్పవచ్చు. కుటుంబ రంగం వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి. శుభకార్యాలు సైతం నిర్వహించే ప్రయత్నం చేస్తారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూములు, వాహనాలు కొనుగోలులో ఎదురయ్యే ఆటంకాలను అధిగమిస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో అనుకున్న మేర లాభాలు దక్కుతాయి. నూతన పెట్టుబడులు కూడా సమకూర్చుకుంటారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా వీరి పనితనాన్ని మెచ్చి పై అధికారులు కూడా చక్కటి ప్రోత్సాహాన్ని వీరికి అందిస్తారు. కళారంగం వారు, పారిశ్రామిక రంగం వారు, ముఖ్యంగా రాజకీయ రంగం వారికి ప్రధానంగా కూడా ఈ వారం అనుకున్న లక్ష్యాలు సాధించడం వల్ల సంతోషం కలుగుతుంది. టెక్నికల్ రంగం వారు మునుపటి కంటే కూడా ఈ వారం హుషారుగా పనిచేసి అందరినీ ఒప్పిస్తారు, మెప్పిస్తారు, ప్రశాంతంగా గడుపుతారు. ఇక మహిళల విషయానికి వస్తే ఆశ్చర్యకరమైన సమాచారం ఒకటి అందే అవకాశం ఈ రాశి వారికి అధికంగా ఉందని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, ఆది సోమ మంగళవారాల్లో కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఖర్చులు కూడా ఆ రోజుల్లో కాస్త అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం ఈ వారం అంతా కూడా వీరికి చాలా చాలా మంచిది. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈ వారం పరిస్థితులు క్రమేపీ అనుకూలించి ముందుకు సాగుతారు. వీరి ప్రతిభా పాటవాలు చాటుకునేటువంటి సమయంగా ఒక్క మాటలో చెప్పవచ్చు. కొన్ని సమస్యలను ఓర్పుగా పరిష్కరించుకోవడం మంచిది. ఆత్మీయుల నుంచి అందే శుభవార్తలు వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యార్థులు కూడా కోరుకున్న అవకాశాలు ఎట్టకేలకు సాధిస్తారు. ఆర్థిక పరంగా చూస్తే కొంత డబ్బు రావాల్సింది ఏదైతే ఉందో అది చేతికందే అవకాశం ఉంది. మొండి బాకీలంటమే అది వసూలు అవుతాయి కాబట్టి ప్రయత్నించడం మంచిది అని చెప్పవచ్చు. నూతన పొదుపు పథకాల్లో కూడా చేరే ప్రయత్నం ఈ వారం ఎక్కువగా వీరు చేస్తారని చెప్పవచ్చు. కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా వీరంటే ఇష్టాన్ని చూపుతారు. సోదరులు సోదరీమణులతో వివాదాలు ఏమన్నా ఉంటే పరిష్కారం అవుతాయి. వివాహాది వేడుకలు లాంటివి కూడా వీరు ఎక్కువగా ఈ వారం హాజరవుతారు అని చెప్పవచ్చు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూ సంబంధిత వివాదాలు కొంతమేర తీరి ఊరట కలుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ వారం చేతికందే లాభాలు చాలా ఉత్సాహాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి. భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య సమస్యలు ఏమన్నా ఉంటే సమస్య పోతాయి. ఉద్యోగస్తులు నూతన బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. వీరి యొక్క పని తీరును ఉన్నతాధికారులు కూడా మెచ్చుకొని నూతన బాధ్యతలు కూడా వీరికి అప్పగిస్తారు అని చెప్పవచ్చు. ఇక పారిశ్రామికవేత్తలు, వైద్య రంగం వారికి, కళారంగం వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా గడుస్తుంది. టెక్నికల్ రంగం వారు నూతన నిర్ణయాలు ఏవైతే ఈ వారం తీసుకుంటారో అవి చక్కగా కూడా వీరికి ఉపకరిస్తాయి. మహిళలు కూడా శుభవార్తలు అధికంగా అందుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ ధనురాశి వారికి చెప్పదగిన సూచన ఏంటంటే మంగళ, బుధ, గురువారాల్లో లేనిపోని సమస్యలు, బంధువులతో, స్నేహితులతో అకారణంగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. పరిహారాల విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం పారాయణం చేస్తూ ముందుకు సాగడం ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి మకర రాశి. గోచార గ్రహ సంచారరీత్యా మకర రాశి వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ముఖ్యమైన వ్యవహారాల్లో ఎట్టకేలకు విజయం సాధిస్తారు. స్నేహితులను కలుసుకుని వారికి తగిన సాయాన్ని కూడా అందిస్తారు. ఆలోచనలు అమలు చేసి ముందడుగు వేస్తారు. చిన్నాటి స్నేహితులను కలుసుకుని మంచి చెడ్డ విచారిస్తారు. అదేవిధంగా ఎటువంటి చిక్కుముళ్ళు ఈ వారం ప్రతి పనిలో ఎదురైనా ఏమాత్రం కూడా భయపడకుండా చాకచక్యంగా ఆ చిక్కుముళ్ళన్నింటినీ కూడా వీరు విడిపించుకుని బయటకు వస్తారని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. పొదుపు మార్గాలపై దృష్టి కూడా సారిస్తారు. అదేవిధంగా ఇతర వ్యక్తులకు చెల్లించాల్సినటువంటి డబ్బు ఏదైనా ఉంటే, అంటే బాకీలు ఏమన్నా ఉంటే కూడా చెల్లించే ప్రయత్నం చేస్తారు. కుటుంబానికి వస్తే కుటుంబ సభ్యుల పట్ల వీరు బాధ్యతాయుతంగా ఈ వారం వ్యవహరిస్తారు. బాధ్యతలను సమర్థనీయంగా పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య అపోహలు అపార్థాలన్నీ కూడా తొలగుతాయి అని చెప్పొచ్చు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి కొనుగోలు విషయంలో నెలకొన్న ప్రతిష్టంభన తొలగిపోతుంది. సోదర వర్గం వారితో కూడా ఒక ఒప్పందానికి వస్తారు.
వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారస్తులకు వ్యాపారంలో ఎటువంటి లోటు కూడా ఉండదు. మంచి లాభాలు కూడా చేతికంతాయి. కాకపోతే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేందుకు కూడా కొంతమంది ఈ రాశి వారు ఆలోచనలు చేస్తారు అని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇక సకాలంలో విధులు చక్కబెట్టి అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఇక టెక్నికల్ రంగం వారికి మంచి హోదాలు లభించే అవకాశం అధికంగా ఉంది. మహిళలకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, గురు శుక్ర శనివారంలో కొద్దిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మంచిది. ఏదైనా పని ప్రారంభం చేస్తే అది నిదానంగా సాగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని కూడా కాస్త ముందుగా గుర్తించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది అని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఈ వారమంతా కూడా వీరికి చక్కగా ఉపకరిస్తుంది అని చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారు చేపట్టిన కార్యక్రమాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అత్యంత ఇష్టమైన వ్యక్తులను కలుసుకుని కీలక అంశాలపై చర్చలు కొనసాగిస్తారు. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం కూడా అందుకుంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆర్థిక పరంగా చూస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ వారం గడుస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఈ రాశి వారికి కాస్త ఉంది అని చెప్పవచ్చు. పొదుపు పథకాల్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేస్తారు. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యులు వీరి పట్ల మరింత ప్రేమానురాగాలు చూపుతారు. బంధుమిత్రులతో ఈ వారం కాస్త సందడిగా గడుపుతారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూ సంబంధిత వివాదాలు ఎవరికైనా ఈ రాశి వారికి ఉంటే అవి తీరే అవకాశం ఉంది కాబట్టి అటువైపు ప్రయత్నించడం మంచిది. నూతన ఒప్పందాలు కూడా చేసుకోవడానికి చర స్థిరాస్తులకు సంబంధించిన విషయంలో ఈ రాశి వారికి చాలా మంచిది. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఏవైతే లాభాలు కోరుకుంటారో అవి చేతికంతాయి. అదేవిధంగా నూతన వ్యక్తులు కూడా వీరితోటి భాగస్వామ్యానికి జతకడతారు అని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే చక్కటి గుర్తింపు లభిస్తుంది. పదోన్నతుల కోసం ఎవరైతే ఎదురు చూస్తారో అటువంటి ఉద్యోగస్తులు ఈ రాశివారు దానికి సంబంధించిన సమాచారం అందుకునే అవకాశం అధికంగా ఉంది. ఇక రాజకీయ రంగం వారికి, పారిశ్రామిక రంగం వారికి కూడా ఈ వారం కాస్త ఉత్సాహంగానే గడుస్తుంది. టెక్నికల్ రంగం వారి యొక్క ఆశలన్నీ కూడా నెరవేరే అవకాశం అధికంగా ఉంది కాబట్టి ప్రయత్నించడం ఈ వారం చాలా మంచిది. మహిళలకేమో మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, సోమ శనివారం ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పాటిస్తూ ముందుకు సాగాలి. అనుకున్న కార్యక్రమాల్లో ఆటంకాలు తప్పకపోవచ్చు. ఇక ఈ వారం పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా మహావిష్ణువు వారి యొక్క ఆరాధన యథాశక్తిగా చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేసేందుకు బాగా కూడా శ్రమిస్తారు. వీరు చేసే ప్రతిపాదనలు స్నేహితులు కూడా అంగీకరిస్తారు. పలుకుబడి బాగా కూడా పెరుగుతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఎవరిని ఇబ్బంది పెట్టని రీతిలో వ్యవహరిస్తూ ముందుకు సాగుతారు.
ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు ఏదో ఒక విధంగా సమయానికి చేతికంతుంది. రుణ బాధలు కూడా కొంతవరకు తొలగుతాయి. కుటుంబ పరంగా వస్తే భార్యాభర్తల మధ్య వివాదాలు ఏమన్నా ఉంటే కొద్దిగా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అవుతాయి అని చెప్పవచ్చు. శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే గృహ నిర్మాణాలకు ఈ వారం శ్రీకారం చుడతారు. వాహనాలు కూడా కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు పెట్టుబడులకు తగినంతగా లాభాలు చేతికంతాయి. వ్యాపార విస్తరణ కార్యక్రమాలు కూడా ముమ్మరం చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రధానంగా గత కొంతకాలంగా పని ఒత్తిడితోటి ఎవరైతే ఇబ్బంది పడతారో అటువంటి వారికి పని ఒత్తిడి కాస్త తగ్గుముఖం పడుతుంది. కొన్ని బాధ్యతల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. విధి నిర్వహణలో ఎదురవుతున్న ఆటంకాలు, అవాంతరాలు అనేవి తొలగుతాయి అని చెప్పవచ్చు. వైద్య కళారంగం వారు కూడా ఈ వారం శుభవార్తలు అందుకుంటారు. టెక్నికల్ రంగం వారు పట్టుదలతో వ్యవహరించి అహర్నిశలు కష్టపడి అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అని చెప్పొచ్చు. మహిళలకు మనశ్శాంతి చేకూరుతుంది. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, ఆది సోమ మంగళవారాలు ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకుంటారు. శ్రమ కాస్త అధికంగా ఉంటుంది కూడా చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాన్ని పఠిస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం చాలా మంచిది. విన్నారుగా నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఈ వారం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి, ఏ భగవంతుని పూజించాలి అన్న అంశాలు ఇదండి ఇవాళ కార్యక్రమం. తదుపరి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.